అందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలో వెలిసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏ విధంగా ఉన్నాయో అందరికీ తెలుసు. ఆ పరిస్థితులు మళ్ళీ పునరావృతం కాకూడదు. ఆర్య వైశ్యుల గురించి ఎవరైనా సరే గొప్పగా చెప్పుకోవాలి. మన ఆలయం గురించి ఇంకా బాగా చెప్పుకోవాలి. పది మంది మెచ్చుకునే విధంగా మన జాతి ఉండాలి. మన అమ్మవారు ఆ విధంగానే మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. తద్వారా ఆలయ ప్రతిష్టని పెంచే విధంగా ఉండాలి అన్న విధంగా ఉండాలి తప్ప పది మంది నోళ్ళల్లో ఆర్య వైశ్యులు ఎవరు కూడా ఇతరులు మనల్ని కించపరిచే విధంగా ఇతర నోళ్ళల్లో నానే విధంగా ఉండకూడదు. ఆర్య వైశ్యుల ఆత్మ గౌరవాన్ని అందరం కలిసి కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి మనందరిది అమ్మవారి ఆలయం. అందరికీ తెలుసు, నూట ముప్పై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆలయం. రెండు వేల పద్దెనిమిదికి ముందు మాకన్నా పెద్దలు దశాబ్దాల పాటు ఆలయాన్ని కమిటీలుగా ఏర్పడి ముందుకు నడిపినటువంటి పెద్దలందరూ కూడా ఉన్నప్పటికీ ఆ తల్లి మా అందరికీ కూడా ఒక అవకాశాన్ని ఇచ్చింది ఆలయ నిర్మాణానికి సంబంధించి. మాకెవ్వరికి ఆలయ నిర్మాణాలు చేసే దాంట్లో మేము ఎవరూ కూడా నిష్ణాతులం కాదు. మన ఇల్లు మన ఇష్టం వచ్చినట్టు కట్టుకుంటాం. పది మంది దాతలతోటి ఏర్పడినటువంటి గుడి అందరికీ నచ్చే విధంగా, మెచ్చే విధంగా, ఆధ్యాత్మికంగా ఎక్కడా తగ్గకుండా అప్డేట్గా ఉండాలి అనే ఒక ఆలోచనతోటి ఈ రాష్ట్రమే కాదు వివిధ రాష్ట్రాల్లో తిరుగుతూ అన్ని విధాలుగా ఆలయాన్ని ఎస్ మేం గర్వంగా చెప్పుకునే విధంగా, ఆర్య వైశ్యులందరూ గర్వంగా తలెత్తుకొని చెప్పే విధంగా ఆలయ నిర్మాణం జరిగింది అనడంలో అతిశయోక్తి లేదు, అవసరం లేదు. నేను ఏ ఒత్తిళ్ళకి తలగ్గాల్సిన అవసరం లేదు. ఇక్కడ నా జాతి కోసమే తగ్గా, నా జాతి కోసమే, మా అమ్మవారి కోసం ఆలయ నిర్మాణాన్ని దగ్గరుండి కాపాడుకున్నాం, నిర్మాణం చేసుకున్నాం. కాబట్టి అక్కడ ఏది చిన్న ఇబ్బంది జరిగినా కూడా మాకు ప్రాణం పోయే అంత బాధేస్తుంది. కాబట్టి మేము ఆ బాధలోంచి తగ్గడానికే మేము తగ్గాం తప్ప ఎవడో భయపెడితే భయపడి ఉన్నటువంటి కార్యక్రమాలు వాళ్ళ వల్ల అది తప్పని వాళ్ళకి తెలిసినా వాళ్ళకు ఉన్నటువంటి పవర్ ఈరోజు పనిచేస్తుంది. ఆ పవర్లోనే ఈరోజు మేము ఇంకోటి మీకు చెప్పాలి అందరికీ, ఏ రోజు కూడా ఆలయంలో జరిగినటువంటి కార్యక్రమాలు రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా నిర్మా కార్యక్రమాలు జరిగిన సంగతి మీరందరికీ కూడా తెలుసు. ఆలయానికి సంబంధించి ధనలక్ష్మి అలంకారాల్లో కోట్ల రూపాయలతోటి అలంకారం చేశాం, బంగారుతో చేశాం, వెండితో చేశాం. అలాగా ప్రతి సంవత్సరం కూడా అద్భుతంగా చేసుకుంటూ వస్తున్నా. ఏ రోజు కూడా పోలీస్ వారిని సహకారం చేయమని రమ్మని చెప్పి అడిగినటువంటి సందర్భాలు లేవు. మా వయసులు మా వయసులకు సంబంధించినటువంటి వాళ్ళు మేమందరం అక్కడ ఒక వాలంటీర్ లాగా పని చేసుకుంటూ ముందుకు వెళ్ళామే తప్ప ఎప్పుడూ కూడా పోలీసు వారిని ఆ యొక్క ఆలయంలోకి ఆహ్వానించింది లేదు. బట్ వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి ప్రజలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు రావడం జరిగింది. అది ఆ నా మనస్తాపానికి అదొక కారణం. కాబట్టి ఇది పునరావృతం కాకూడదనే మాకై మేము తగ్గి ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. కూడా ఈ రాష్ట్రంలో ఏ విధంగా అయితే ఎస్ నెల్లూరు కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయంలో కార్యక్రమాలు అద్భుతంగా దేదీప్యమానంగా భక్తి శ్రద్ధలతోటి ఆ యొక్క ఆలయ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారని చెప్పుకునే విధంగా రాష్ట్రం అంతా కూడా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. ఇలాంటి కార్యక్రమాల సందర్భాల్లో ఈరోజు శాకాంబరి అలంకారం అమ్మవారికి సంబంధించి మేమంతా కూడా నిన్న ఆలయానికి వెళ్ళడం, ఎక్కడా కూడా అమ్మవారి ఆలయానికి మేము ఒక పకడ్బందీ ఊహంతో మేము గలబా చేయాలి, రచ్చ చేయాలి అన్న ఆలోచనతో ఎక్కడా ఒక్క అడుగు కూడా మేము ఆ సందర్భంలో ముందుకు వేసింది లేదు. అలాంటి ఆలోచన, అలాంటి దృక్పథంతో మేము ఎప్పుడూ కూడా ఆ అమ్మవారి ఆలయానికి సంబంధించి ఎక్కడా కూడా మేము తప్పు చేసింది లేదు, చేయం కూడా. అంత ఇష్టంగా ఆ ఆలయాన్ని నిర్మాణం చేసుకున్నాం అందరి సహకారంతో, దాతల సహకారంతో. కానీ ఇప్పుడున్నటువంటి ఆలయ కమిటీ అని చెబుతున్నటువంటి వాళ్ళందరూ కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, రెండు వే ఈ నెల ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు నాడు జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేస్తాం. ఆ జనరల్ బాడీ సమావేశంలోనే అకౌంట్స్ అన్నీ కూడా అప్పచెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. సిద్ధంగా ఉన్నాము అంటే మేము ఎవరూ కూడా భయపడైతే మాత్రం కాదు. మన జాతి, మన అమ్మవారు, మన ఆలయం, మన ప్రతిష్ట ఎక్కడా కూడా పది మంది మంచిగా మాట్లాడుకోవాలి తప్ప మన గురించి చెడుగా ఎవరు కించపరిచే విధంగా ఎవరు కూడా మాట్లాడుకోకూడదనే ఒకే ఒక ఆలోచనతోనే మేము ఈ యొక్క నిర్ణయాన్ని తగ్గిపోయి తగ్గి తగ్గి ఈ నిర్ణయాన్ని మేమందరం కూడా తీసుకున్నాం.
నూతనంగా ప్రతిష్ఠించుకోవాలా అనే ఆలోచన ఆ రోజు కమిటీ చేసినప్పుడు డెమాలిష్ చేసిన మొదలుకొని కరోనాలో కావచ్చు, తర్వాత ప్రతిష్ఠించుకొని కుంభాభిషేకాలు చేసినంత వరకు కూడా ఎంతో కష్టపడి అమ్మవారి ఆలయాన్ని నిర్మించిన దాంట్లో ఒకడిని. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై తారీఖు జల్లబాడి సమావేశంలో ఆ రోజునటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా నెల్లూరు నగరంలో వర్గ విభేదాలు ఉండకూడదని ఆర్యవైశ్య సంఘం పెద్దలు కానీ, అక్కడికి వచ్చినటువంటి భక్తులు కానీ, డోనర్స్ కానీ అందరూ కూడా ఒక ఏకగ్రీవ నిర్ణయంతో కమిటీని అనౌన్స్ చేస్తే దాంట్లో నన్ను అధ్యక్షుడిగా ద్వారకా గారు ప్రపోజల్ పెట్టడం జరిగింది.
మేము అధ్యక్షుడు అని చెప్పి ఏ రోజు కూడా కిరీటం పెట్టుకుని పనిచేయలేదు. ఒక సేవకుడిగా మాత్రమే కమిటీ అందరం కూడా భక్తులందరి సహకారంతో, దాతల సహకారంతో, ఉభయకర్తలందరూ కూడా సహకారంతో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేశాం. కానీ ఈరోజు పరిస్థితులు రాజకీయంగా కొన్ని ఇబ్బందులు తలెత్తినాయి ఈ దేవస్థానంలో. అవి అందరికి కూడా నెల్లూరు నగరంలో ఉన్న ప్రతి ఒక్క ఆర్య వైశ్యుడికి తెలిసిన విషయమే. ఎంతో బాధ కలుగుతున్నటువంటి విషయం. పోలీస్ పహారాలో అమ్మవారికి నైవేద్యం పూజలు జరుగుతున్నాయంటే అది నిజంగా మనసు చచ్చిపోతుంది. అందుకు అనుగుణంగా ఈరోజు అందరం కూడా చర్చించుకున్నాం. ఈ పద్దెనిమిదో తారీఖు లోపు ఎట్టి పరిస్థితులు కూడా ఏదో అపోహలు పోయి మమ్మల్ని ఇబ్బంది పడి దేవస్థానాన్ని ఇబ్బంది పెట్టి రోడ్డు వేయవద్దని చెప్పి ఇప్పుడున్న వాళ్ళందరినీ కూడా మీ ద్వారా కోరుకుంటూ ప్రతి ఒక్క రూపాయి కూడా లెక్క చెప్తాం. అందరి పెద్దల సమక్షంలో మీ అందరు కూడా అప్ప చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై వాసవి.